డీబీఆర్సీలో ఫెలోగా చేస్తున్నాను. సమస్య ఏంటంటే ఇళ్ల పట్టాలు గతంలో ఇవ్వడం జరిగింది, అలాగే స్థలాలు రిజిస్ట్రేషన్ కూడా చేశారు. కానీ ఎక్కడ ఉంది అనేది మాత్రం ఎవరికి స్థలం అనేది ఇంకా చూపించలేదు. పేరేచెల్ల లేఅవుట్ అని ఆ ఇచ్చిన పట్టాలో అయితే స్పష్టంగా ఉందండి. అక్కడ సైటు సూపర్వైజర్ని కూడా కలవడం జరిగింది. ఇదిగో అమ్మ మీకు ఉంది, ఇస్తారు, ఇంకా ఆర్డర్ రాలేదు అని చెప్తున్నారు. వీళ్ళందరూ తిరిగి తిరిగి అలసిపోతుంటే సరే అని చెప్పి జిఎంసీకి కూడా తీసుకెళ్ళి పిటిషన్ పెట్టించడం జరిగింది. అర్జీలు పెడుతున్నాం కానీ ఏ విధమైన రెస్పాన్స్ లేదు. ఎమ్మెల్యేని కలిశారు, అలాగే కార్పొరేటర్ గారిని కలిశారు. చాలాసార్లు చాలా ప్రయత్నాలు అయితే జరిగాయండి. ఎలా అయినా సరే ఇప్పుడైనా కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చుకుందాము, ఈ సమస్య ఇలా అయినా పరిష్కారం అవుతుందని కోరుకుంటున్నాం సార్.
మొత్తం ఎన్ని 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 ప్లాట్లు అండి?
మొత్తం అంతకుముందు 1200 సార్, కొంతమందికి ఇచ్చేశారంట. ఇప్పుడైతే ఒక 600 చిల్లర ఉన్నాయి, ఇంకా రావాలి. చాలామంది తిరిగి తిరిగి విరక్తి చెంది రావట్లేదు. ఇలా వీళ్ళందరూ పాపం వీళ్ళకి ఇల్లు లేవు, అద్దెలు కట్టుకోలేక మేము ఎలా అయినా సరే మాకు స్థలం కావాలని నాతో పాటు వస్తున్నారు సార్.
ఉండారు. అద్దెలకి
మీరు టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి లొకేషన్ వేయించుకున్నారా?
లేదు సార్, ఏమీ చేయలేదు, ఓన్లీ రిజిస్ట్రేషన్ మాత్రమే చేశారు.
మీరు లొకేషన్ వేయించుకోవాలి కదా.
వాళ్ళు చూపిస్తామంటున్నారు మీకు, ఇంకా బండలు అదే హద్దులు వేస్తారు కదా సార్, హద్దులు వేయలేదు.
వీళ్ళు తీసుకెళ్ళి చూపిస్తామంటున్నారు. తీసుకెళ్ళట్లా.
మీ హద్దులు ఏర్పాటు చేశాక మిమ్మల్ని తీసుకెళ్ళి పిలుస్తాము చూపిస్తాము అని చెప్తున్నారు. కానీ అది డిలే అవుతూనే ఉంది. ఇలా ప్రభుత్వం వచ్చి కూడా 2 సంవత్సరాలు అయింది, గత ప్రభుత్వము వెళ్ళిపోయింది, ఇప్పుడు ఇంకా ఇది కూడా వెళ్ళిపోద్దేమో అని వీళ్ళు నిరాశగా ఉంటే మేము ఇలా ఎన్జిఓస్ నుంచి ముందుకొచ్చి వీళ్ళకి సాయం చేయడం జరుగుతుంది. Thank you.
వాడండి మేము ఉండేది ఇప్పుడు 6 సంవత్సరాల నుంచి అద్దెకే ఉంటున్నాము. ఇప్పుడు JAGAN ఉన్నప్పటి నుంచి ఇస్తామని రిజిస్టర్ చేశారు. ఆ రిజిస్టర్ది చూపిస్తామన్నారు. 2-3 సార్లు వెళ్ళొచ్చాము. ఫలాందని చూపిలేదు. అక్కడ ఇంకోసారి ఇద్దరు వచ్చారు. వాళ్ళు వచ్చి కాగితాలు కూడా తీసుకున్నారు. అయినా కూడా ఏం చూపిలేదు. మొన్న ఇక్కడికి మార్కెట్ కాడ అక్కడ కూడా వెళ్ళొచ్చాము. ఆయన కూడా అర్జీ తీసుకున్నారు. ఆయన కూడా ఏం చూపిలేదు. ఆ కార్పొరేట్ కాడ కూడా వెళ్ళొచ్చాము. వాళ్ళు కూడా ఏం చేయలేదు. ఇస్తాం ఇస్తాము చూపిస్తామంటున్నారు. ఎవ్వరూ రావట్లేదు. మేము అద్దె కట్టుకోలేకపోతున్నాం. మేము ముసలోళ్ళం అయిపోతున్నాం. ఉండాలి కదా, అద్దెలు కట్టుకోలేకపోగా బీదోళ్ళమేగా.
అది కాదమ్మా, ఇప్పుడు మీ స్థలం ఫస్ట్ మీకు ఇచ్చిన సచివాలయం వాళ్ళు అప్పుడు ఇప్పించారు కదా!
ఇప్పించారు. అది సంబరపేటలో ఇచ్చారండి. రిజిస్టర్ కూడా చేశారు. అది గవర్నమెంట్ది కాదు, కోర్టులో వేశారన్నారు. మళ్ళీ ఇక్కడ ఇచ్చారు, కిట్కో ఇల్లు ఇస్తామన్నారు, అయ్యి లేదు.
ఇచ్చారు.
మళ్ళీ అక్కడ పేర్చాలన్నారు, అది కూడా ఇవ్వలేదు. 2-3 సార్లు తీసుకెళ్లారు కానీ ఏమీ లేదు. రాసుకున్నారు, మేము వస్తాం మేము వస్తాం అంటున్నాం. మొన్న కార్పొరేటర్ కాడికి కూడా వెళ్ళొచ్చాము, పిలుచుకెళ్తాను ఇప్పిస్తానంది, ఆమె కూడా ఏమి ఇప్పించలేదు. రామాంజనేయులు గారి కాడికి వెళ్ళాము, ఆయన కూడా ఇప్పుడు లీవ్లో ఉండాను, తర్వాత రాండి అన్నారు. మళ్ళీ మీటింగ్కి వెళ్ళాము, తర్వాత రాండి అన్నారు. 3 సార్లు వెళ్ళాము రామాంజనేయుల కాడికి. 3 సార్లు వెళ్ళినా మీటింగ్లో ఉండారు మీటింగ్లో ఉండారు అంటున్నారు. సంజ అనే అమ్మాయి కూడా పిలుచుకొని పోయింది. అప్పుడు లేరు సారు, మళ్ళీ సాయంత్రం రండి పొద్దున్న రండి అంటున్నారు. అదే జరుగుతూ ఉంది. ఎప్పుడు ఎన్నిసార్లు వెళ్ళినా అదే జరుగుతుంది. కార్పొరేటర్ కాడికి 2 సార్లు వెళ్ళాం, రామాంజనేయుల కాడికి 2 సార్లు వెళ్ళాం, ఆ వాలంటీర్ కాడికి 2 సార్లు, అన్ని సార్లు తిరుగుతూనే ఉండాం. పేరుచల్లకు 3 సార్లు వెళ్ళాం, కానీ ఏం రాలేదు, ఏమి ఇవ్వలేదు. ఇప్పుడు మేము బతికే అద్దెలు కట్టుకోలేకే కదా ఈ బాధ అంతా. మరి అది రిజిస్టర్ చేస్తూ ఉండారు, రిజిస్టర్ చేశారని ఎక్కడుందని మేము వెళ్ళి చూసుకుంటాము. ఏదో ఒకటి మాకు చేయాలిగా. మళ్ళీ కోర్టులో ఉంది, అది కోర్టులో నుంచి తీర్మానం కావాలని మొన్న మీటింగ్లో పెడితే అది వచ్చింది. మరి కోర్టులో చెప్పి కూడా ఇప్పుడు 5 నెలలు 3 నెలల్లో సాల్వ్ చేస్తామన్నారు. ఇప్పుడు ఇది 5వ నెల చెప్పి కూడా ఇప్పుడు దాకా అసలు ఏం లేదు. చెప్పారు కానీ మాట అయితే మీటింగులకి వెళ్తానే ఉండాం, పనులు మానుకొని. పని చేస్తే కానీ పుట్ట గడిచే రోజులు కాదు. మరి మీటింగ్కి వెళ్తున్నాం, మరి ఏం మాకేం ఏం లేదు. మరి ఎప్పుడు ఇస్తారు ఏమి ఇస్తారు? మరి మొన్న మా పేటకు వచ్చే రామాంజనేయులు గెలిచింది ఎవరు బాజీ కార్పొరేటర్ వాళ్ళందరూ మా పేటలోనే అక్కడే ఈ కిట్కో ఇళ్ళ కాడ మరి వచ్చారు, ఏం పట్టించుకోవట్లేదు, అసలు ఏం చేయలేదు. మరి వచ్చినప్పుడే ఇదిగో అంటున్నారు. మొన్న మీటింగ్కి కూడా వెళ్ళాం, ఆ మీటింగ్ కూడా వెళ్ళి అక్కడ కూడా చూసే వచ్చాం.
దించండి.
అది ఆ ఊర్లో చేశారుగా, ఇక్కడ రోడ్డు చేశారు కదా, అక్కడ కూడా వెళ్ళొచ్చాం. అదే రోడ్డు గురించే చెప్పారు కానీ మేము స్థలాల గురించి అని పరిగెత్తాం, ఏం లేదు ఆడ. లాస్ట్కి వచ్చేందుకు
అసలు మీకు ఇచ్చిన ఇళ్ల పట్టాలు ఎవరమ్మా? ఇళ్ల పట్టాలు ఎవరు?
JAGAN గారు ఇచ్చారు, JAGAN గారు ఇచ్చారు. ఈ CHANDRABABU నాయుడు గారు వచ్చి నాకు ఏం పట్టించుకోలేదు. ఇంకా JAGAN గారు మరి వచ్చినప్పుడు ఇస్తారో లేకపోతే వీళ్ళు వదిలేస్తారో మాకు అదే అర్థం కావట్లా.
సో JAGAN గారు వచ్చినప్పుడు పట్టాలు అందరికి ఇచ్చారా?
ఇచ్చారు ఇల్లు 1200 మందికి ఇచ్చారండి.
ఎంతమందికి ఇల్లు ఇచ్చారు?
ఇస్తే వాళ్ళకి ఫస్ట్ సారి రెండోసారి వేస్తున్నామన్నారు. మాది మూడోసారి అక్కడ శౌచాలయం కాడని చెప్పారు. అంతేగాని ఇప్పుడు దాకా మాకు తీసుకెళ్ళింది లేదు, చూపించింది లేదు.
ఇప్పుడు ఎంతమందికి రావాలి ఇంకా అక్కడ?
ఇంకా 1000 మంది దాకా ఉండామండి అక్కడే, అద్దెలకే ఉండాము 200 మంది దాకా. మేము అందరం అద్దెలకు ఉండోళ్ళే పనులకి వెళ్ళారు. ఇంకా వాళ్ళు పనులు చేసుకొని రావాలి కదా. అందరం అద్దెలకే ఉండామండి అక్కడ. సొంత ఇళ్ళోళ్ళు కన్నా అద్దెలోళ్ళమే ఎక్కువ ఉండాము అక్కడ.
ఓకే.